ఏడేండ్లు పరిశుద్ధులకు విందవబోతుంది, ఏడేండ్లు లోకం మీదికి శ్రమ రాబోతుంది, ఏడేండ్లు.
స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదర సహోదరులకి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారా? ప్రభు బిడ్డలమైన మనము ఆరాధన చేస్తూ దేవుని యొక్క రాకడ కొరకు సిద్ధపడాలని ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. గతంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము ప్రకటన గ్రంథం 16వ అధ్యాయము 8, 9 వచనాలు చదువుకున్నాం. ఈ దినము 10, 11 వచనాలు చదువుకుని ముందుకు వెళ్ళాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. ప్రకటన గ్రంథం 10వ అధ్యాయము 10, 11 వచనాలు. ఐదవ దూత తన పాత్రను ఆ క్రూర మృగం యొక్క సింహాసనం మీద కుమ్మరించగా దాని రాజ్యము చీకటి కమ్మెను. మనుషులు తమకు కలిగిన వేదనను బట్టి తమ నాలుకలు కరుచుకుని చుండెను. తమ కలిగిన వేదనను బట్టి పుండ్లను బట్టి పరలోకముందున్న దేవుని దూషించిరి గాని తమ క్రియలను మాని మారు మనసు పొందిన వారు కాదు అని వ్రాయబడి ఉన్నది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, చదువుకున్న లేఖన భాగాలను మా హృదయంలో ఉంచి మాకు కావలసినటువంటి వర్తమానాన్ని దయచేసి బలపరచమని నీ దగినటువంటి పాదాల కాపు చెప్పుకుంటూ యేసు నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ సహోదర సహోదరులారా, దేవుని యొక్క వాక్యం చాలా అద్భుతమైనది. ఇక్కడ 7 పాత్రల గురించి బైబిల్ గ్రంథంలో వ్రాయబడినటువంటి విషయాలు ఉన్నాయి. ఆ విషయాలను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఏ రీతిగా ఆ యొక్క దూతలు ఆ పాత్రలు కుమ్మరిస్తున్నారో, భూమి ఏ రీతిగా నాశనమైపోతుందో ఆ వివరాలు చాలా వివరంగా తెలియపరచడం జరిగినది. కనుక ఐదవ దూత దగ్గరికి వచ్చాము. ఐదవ దూత దగ్గరికి రాగానే తన పాత్రను క్రూర మృగం యొక్క సింహాసనం మీద కుమ్మరించెను అని రాయబడి ఉన్నది. చూడండి, ఇలా కుమ్మరించబడడం ద్వారా దాని యొక్క రాజ్యము నాశనం అయిపోయినది. అది మాత్రమే కాదు, అక్కడ చెడ్డ పుండు కూడా కలిగినటువంటి వాక్య భాగాన్ని మనం చూచాం. ఇక్కడే రాయబడి ఉన్నది, రాజ్యము ఏమైనది అనగా అక్కడ పాడైపోయినది. తర్వాత తమకు కలిగినటువంటి వేదనలను బట్టి, ఆ వేదనలను బట్టి, పుండ్లను బట్టి నాలుకలు కరుచుకునేటువంటి భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ రీతిగా తమకు కలిగిన వేదనలను బట్టి పుండ్లను బట్టి పరలోకమందున్న దేవుని దూషించిరి గాని అని చూస్తూ ఉన్నాం. దాని రాజ్యము చీకటి కమ్మెను, మనుషులకు తమ కలిగిన వేదన బట్టి తమ నాలుకలు కరుచుకొనెను అనే మాట చూస్తూ ఉన్నాం. అనగా ఆ రాజ్యం ఏమైపోయినది అనగా ఇంకా నాశనానికి వచ్చినది. మనం ఎరుగుదుము బైబిల్ గ్రంథములో ఏ రీతిగా లోక రాజ్యాలను అపవాది తన స్వాధీనంలో ఉంచుకున్నాడో, లోకములో ఏ రీతిగా పాపాన్ని చేయిస్తూ ఉన్నాడో, భయంకరమైన పాపం అన్నది లోకములో ఉన్నదో స్పష్టముగా బైబిల్ గ్రంథంలో చెప్పబడి ఉన్నది. కాబట్టి ఆ రీతిగానే జరుగుతూ ఉన్నది. లోకంలో పాపాలు పెరిగిపోయాయి, విచ్చలవిడిగా చేస్తూ ఉన్నారు, భయంకరమైన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. సమయం రానే వచ్చింది, లోకం అంతానికి వచ్చింది, పాపులకు తీర్పు జరగబోతూ ఉన్నది. పాపులకి కాదు, అపవాదికి వచ్చేటువంటి భయంకరమైనటువంటి తీర్పును ఈ సందర్భంలో ఇక్కడ మనం చూచాం. ప్రియులారా గమనించండి, అందుకే దేవుని నమ్మాలి. ఈ లోకంలో ఉన్న మనము దేవుని యొక్క రాజ్యము కొరకు ఎదురు చూడాలి, దేవుని యొక్క రాజ్యములో ప్రవేశించాలి. దేవుని సంఘం అనగా యేసుప్రభు వారు తన రక్తము కార్చినటువంటి దేవుని సంఘములో మనం ఉండాలి. సంఘము కొరకు యేసుప్రభు వారు తన రక్తాన్ని కార్చాడు. ఈ రోజున సువార్త ప్రకటిస్తూ ఉంటే వ్యతిరేకించే వారు చాలామంది ఉన్నారు, గమనించండి. ఎందుకనగా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువుని నమ్మితే దేవుని యొక్క రాజ్యములో మనకు ప్రవేశం ఉన్నది. రాబోయేటువంటి దినాల్లో దేవుని యొక్క రాజ్యములో మనం ఉండబోతూ ఉన్నాం. కాబట్టి ఈ రాజ్యాలు ఉండవు అని బైబిల్ తేట తెల్లముగా సెలవిస్తూ ఉంది. ఒకసారి గమనించండి, మనము ప్రభుత్వాలను, రాజ్యాలను, ప్రజలను జ్ఞాపం చేసుకున్నప్పుడు పురాతన కాలంలో ఉన్నటువంటి పద్ధతులు, ఆ నీతి ఎక్కడ ఉన్నది అని అంటే నీతి అన్నది లేదు. రోజు రోజుకు దుర్మార్గం పెరిగిపోతూ ఉన్నది, పాపము పెరిగిపోతూ ఉన్నది. ఏ వ్యవస్థ తీసుకున్నా కూడా ఒక రక్షణ వ్యవస్థ కానీ, ఒక న్యాయ వ్యవస్థ కానీ, ఒక రాజకీయ వ్యవస్థ కానీ, ఈ రాజకీయ వ్యవస్థ ద్వారా ప్రపంచమంతా కూడా చెడిపోతూ ఉన్నది. అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ప్రియులరా, దేవుని బిడ్డలు ఎదురు చూడాలి దేవుని యొక్క రాజ్యము కొరకు. కారణం ఏమిటి అనగా ఆ క్రూర మృగం యొక్క ఆ రాజ్యము పతనపోయేటువంటి సమయము వచ్చి ఉన్నది. కాబట్టి ఐదవ పాత్రను ఆ దూత అక్కడ కుమ్మరించగానే క్రూర మృగము దాని యొక్క రాజ్యము పతనపోయినట్టుగా దేవుని యొక్క వాక్య భాగంలో చూస్తున్నాం. ఇలాంటి పరిస్థితి ఇక్కడ జరుగుతూ ఉన్నది. ఆ క్రూర మృగం యొక్క సింహాసనము అక్కడ పడవేయబడినట్టుగా చూస్తున్నాం, కూలిపోయినట్టుగా చూస్తూ ఉన్నాం.
ప్రియులారా గమనించండి, దాని రాజ్యానికి చీకటి కమ్మెను. ఫరో రాజ్యాన్ని మనం పురాతన కాలంలో జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఫరో దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశాడు. ఇశ్రాయేలు ప్రజలను హింసించాడు. వారికి స్వాతంత్రం లేకుండా చేశాడు. అయితే ఒక దినం వచ్చింది, గతంలో చాలా శ్రమ పెట్టాడు. దరిదాపుగా 450 సంవత్సరాలు వారు కష్టపడ్డారు. ఆ తర్వాత మనం చూస్తాం ఏ విధంగా మోషేను పంపించి నాయకుడిగా వారికి ఇచ్చి వారిని ఏ విధంగా విడుదల చేసి పంపించాడో బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. కాబట్టి నిర్గమకాండం 10వ అధ్యాయం 22వ వచనంలో అక్కడ మోషే చెయ్యి ఎత్తగానే అక్కడ ఆ శాపం అక్కడికి వచ్చింది. వచ్చి 3 దినాలు గాఢాంధకారము చీకటి కమ్మినది. ప్రియులారా, దేవుడు తలస్తే ఏదైనా జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా ఆ 10 తెగుళ్ళు ఐగుప్తు దేశానికి వచ్చి ఏ విధంగా నాశనమైందో అదే రీతిగా ఈ 7 యొక్క ఉగ్రత పాత్రల ద్వారా భూమి ఎలా నాశనమైపోతుందో బైబిల్ గ్రంథం చెప్పకనే చెబుతూ ఉన్నది. అందుకే ప్రభువుని నమ్మాలి. ప్రియులారా చూడండి, ఆ లేఖన భాగాలను గమనించినప్పుడు గతములో అనగా దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 44 వచనంలో ఏ విధంగా ప్రపంచం నాశనమైపోతుందో అక్కడ తెలియపరిచాడు. అంటే ఆ రాజుల కాలంలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించును, దానికి అంతము లేదు అని బైబిల్లో చెప్పబడి ఉంది. ఆ రాజ్యం ఎలా ఉన్నది అనగా ఆ రాజ్యము యుగ యుగములు ఉన్నది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి ఇంతకుముందు నిద్రించిన వారైనా, నిద్రించబోయే వారైనా, ఎవరైనా ఎవరిని జ్ఞాపకం చేసుకున్నా ప్రియ దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా దేవుని యొక్క రాజ్యంలో ఉండాలి. కాబట్టి పాపము చేసి మరణిస్తే, ఒకవేళ పాపములో ఉండి అలా జీవిస్తూ ఉంటే నీవు విడవబడతావు, నీకు వచ్చేటువంటి ఆశీర్వాదాలు లేవు, నరకానికి వెళ్ళిపోతావు, దేవుని యొక్క రాజ్యంలో ఏమాత్రము ఉండవు అని దేవుని యొక్క వాక్యము చెబుతూ ఉన్నది. ప్రియులారా చూడండి, ఇక్కడ ఆ క్రూర మృగమే కాదు, ఎవరైతే ఆ క్రూర మృగానికి మొక్కారో వారి యొక్క జీవిత చరిత్ర మనం చూసినప్పుడు వారు కూడా ఎలా ఉన్నారు అని అనగా వారు మారు మనసు పొందలేదు. వారు కలిగిన దెబ్బలను బట్టి, వారు కలిగిన గాయాలను బట్టి ఏమాత్రము వారు మారు మనసు పొందలేదు అని బైబిల్ గ్రంథము సెలవిస్తూ ఉన్నది. అంటే వీరు సువార్త విన్నారు, దేవుని గురించి విన్నారు, అయితే వారి జీవితాన్ని మార్చుకోవడానికి ఇష్టపడడం లేదు. సినిమాలు చూసేవారు అలానే సినిమాలు చూస్తూ ఉన్నారు.
త్రాగేవాడు అలానే త్రాగుతూ ఉన్నాడు, వ్యభిచారం చేసేవాడు అలానే వ్యభిచారం చేస్తూ ఉన్నాడు. కాబట్టి లోకం అనేది వారికి తీపిగా ఉన్నది, నీతి అన్నది, దేవుడు అన్నది వారికి అక్కరలేదు. అలాంటి వారికి వచ్చేటువంటి భయంకరమైన శిక్ష గురించి బైబిల్ గ్రంథం ఇక్కడ సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుని యొక్క రాజ్యం రాబోతూ ఉంది, ఆ రాజ్యం యుగ యుగములు ఉండబోతుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఆ రాజ్యములో మన కుటుంబాలు, మనము ఉండాలి, మన దేశం ఉండాలి, మన ప్రజలు ఉండాలి, క్షేమంగా ఉండాలి అని ప్రభు కోరుతూ ఉన్నాడు. ప్రియులారా, ఆ సింహాసనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఓబద్యా 4వ వచనంలో చూసినప్పుడు, నీవు అనగా ఆకాశమందు సింహాసనాన్ని స్థాపించుకున్న దాన్ని నేను కింద పడవేస్తాను అని దేవుడు చెప్పాడు. కాబట్టి ఆ విధంగా దేవుడు ఏమంటున్నాడు అని అనగా, నేను నాశనం చేయబోతున్నాను అని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. ఏమిటనగా ఆ రాజ్యాలను పడగొడుతూ ఉన్నాను, ఆ రాజ్యాలను నాశనం చేయబోతున్నాను అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. చూడండి, పక్షిరాజు వలె ఆకాశమందు గూడు కట్టుకున్న నేను కింద పడేస్తాను అంటే ప్రపంచంలో నేనే ఉన్నత స్థానంలో ఉన్నాను, ఇక నాకు తిరుగులేదు, నాకు కావలసిన డబ్బు ఉన్నది, నాకేం కొరత ఉన్నది అనుకునేటువంటి వారు చాలామంది ఉన్నారు. ప్రియులరా, అపవాది కూడా అలానే అనుకున్నాడు. అపవాది ఎలా అనుకున్నాడు? అపవాదిలో ఉన్నటువంటి వారు కూడా అలానే అనుకుంటున్నారు. నాకు సమస్తం ఉన్నాయి కదా, నాకేం కావాలి అని. మనం ఎరుగుదుము కదా, ఒక ధనవంతుడు తినుము త్రాగుము అన్నాడు. దేవుడు అన్నాడు, ఈ రాత్రి వేళ నీ ప్రాణం అడుగుతున్నాను, నువ్వు సంపాదించినవి ఎవరి వగును అని అన్నాడు. అలానే జరిగింది. కాబట్టి ఇలాంటి పరిస్థితులు ఈ లోకానికి సంభవించబోతున్నాయి కనుక ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియులరా, వాక్యాన్ని ఇంకా మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు ఏ విధంగా అంటే ఈ సైతానుడు ఈ లోకరాజ్యాలను ఎన్నుకున్నాడు అని అంటే ఒక సింహాసనం వేసుకున్నాడు. అందుకే ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనంలో చూసినప్పుడు అక్కడ పెర్గేము సంఘములో అక్కడ నీవు సాతాను కాపురమున్న స్థలములో ఆ సింహాసనం నువ్వు వేసావని నేను ఎరుగుదును అన్నాడు. కాబట్టి సాతాను స్థలము అక్కడ అంటే ఎక్కడైతే పాపమున్నదో అక్కడ సైతాను ఉంటాడు, ఎక్కడైతే పాపమున్నదో అక్కడ సైతాన్ని బిడ్డలు ఉంటారు, అనగా పాపం చేసేవారు ఉంటారు. దేవుడు ఏమంటున్నాడంటే నేను నాశనం చేస్తాను, దాని సింహాసనం నాశనం అయిపోతుంది, దాని యొక్క రాజ్యం నాశనం అయిపోతుంది, అలాంటి పరిస్థితి భూమి మీదకి రాబోతుంది అని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇప్పుడే ప్రభువును నమ్ముకొని దేవుని యొక్క రాజ్యంలో దేవుని సహవాసంలో ఉండాలని ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని గమనించినప్పుడు అనగా మనం లూకా సువార్త 4వ అధ్యాయం 5-6 వచనాలు చూసినప్పుడు అక్కడ అపవాది అంటాడు కదా, యేసుప్రభు వారి దగ్గరికి వచ్చి, ఇదిగో ఈ లోక రాజ్యాలన్నీ కూడా నాకు అప్పచెప్పబడి ఉన్నాయి, నా స్వాధీనంలో ఉన్నాయి అని అంటాడు. చూడండి ఎలా అంటున్నాడు అంటే, నేనే అధికారిని, నేనే సర్వమును, నేనే అధికారాన్ని, ఈ యొక్క లోకమంతా నా స్వాధీనంలో ఉన్నది అని అపవాది అనుకుంటూ ఉన్నాడు.
ప్రియులారా, దేవుని యొక్క వాక్యం మాట్లాడుతూ ఉంది. ఖచ్చితంగా ఒకదైనా తీర్పు ఉన్నది. పెర్గేము సంఘములో సైతాను కాపురమున్న స్థలంలో నువ్వు ఉన్నావు అని ఎవరైతే చీకటి బ్రతుకు ఉన్నదో, చీకటిలో జీవిస్తున్నారో, చీకటి మార్గంలో ఉన్నారో వారి గురించి దేవుని యొక్క వాక్యం అలా సెలవిస్తూ ఉంది. ఒకవేళ అదే పాపములో ఉన్నావేమో, అదే జీవితంలో ఉన్నావేమో, యేసుప్రభు వారిని నమ్ముకొని నీ జీవితాన్ని మార్చుకొని ప్రభు రక్తం చేత కడగబడి నీతిమంతులుగా మారాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. ప్రియులరా, గమనించండి. అయితే రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనాన్ని మనం గమనించినప్పుడు ఆ సైతానుడు ఆ దేవుని మందిరంలో చేరి, అనగా యెరూషలేము మందిరంలో చేరి, ఏది పూజించబడునో ఏది ఆరాధించబడునో దానికి పైగా ఉండి నేనే దేవుడినని చెప్పుకునేటువంటి దినాలు రాబోతూ ఉన్నాయి. ప్రియులరా, మూడో మందిరం కడుతున్నాము అని చెబుతున్నారు. కట్టబడే సమయాలు వస్తూ ఉన్నాయి యెరూషలేములో. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. యుద్ధాల గురించి మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రభు యొక్క రాకడకు సూచనగా ఉన్నది. ప్రభు రాకడకు ముందుగా అపవాది అక్కడ తిష్ట వేసి కూర్చునేటువంటి దినాలు రాబోతున్నాయి. అయితే అపవాది ఉంటాడు. అపవాది యొక్క రాజ్యాన్ని దేవుడు కూల్చబోతూ ఉన్నాడు. ఇది ఖచ్చితంగా జరగబోతుంది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని క్షుణ్ణంగా మనం ధ్యానం చేస్తే చాలా విషయాలు ఉన్నాయి. ఏమిటి అనగా, బైబిల్ గ్రంథాన్ని మనం చూసినట్లయితే వీళ్ళు మారు మనసు పొందలేదు, రక్షణ పొందలేదు. చూడండి, వీరికి కూడా ఏమైనాయంటే దెబ్బలు తగిలాయి, దెబ్బలు తగిలాయి, అయినా కూడా మారు మనసు పొందటం లేదు. ఇదే వాక్య భాగాన్ని మనం ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 5వ వచనంలో అపవాదికి చావు దెబ్బ తగిలింది. అక్కడే 13వ అధ్యాయం 12వ వచనంలో చావు దెబ్బ తగిలి మానిపోయేను అని చూస్తున్నా. అంటే దేవుని తీర్పు ఇంకా రాలేదు. ఈరోజు కూడా పాపం చేసేవాళ్ళు విచ్చలవిడిగా చేస్తూ ఉన్నారు. మనం అనుకుంటున్నాం వాళ్ళు విచ్చలవిడిగా చేస్తూ ఉన్నాడు, దేవుడు వారికి తీర్పు తీర్చలేదు కదా, దేవుడు వారిని క్షమిస్తున్నాడు కదా అని. ప్రియులారా, క్షమిస్తున్నాడు నిజమే, క్షమిస్తున్నాడు, మారు మనసు పొందమని చెబుతూ ఉన్నాడు, క్షమిస్తూ ఉన్నాడు. అయితే మారు మనసు పొందితే, రక్షణ పొందితే దేవుని ఆశీర్వాదం ఉన్నది, దేవుని దీవెన ఉన్నది, దేవుని యొక్క కాపుదల ఉన్న, దేవుని యొక్క రక్షణ ఉన్నది. మారు మనసు పొందకపోతే నశిస్తావు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా గమనించండి, వీరు పూర్తిగా చెడిపోయిన వారు, అటు ఇటు ఉన్నటువంటి వారు, పూర్తిగా సైతాన్ యొక్క స్వాధీనం ఉన్నటువంటి వారు. కాబట్టి వారికి ఈ భయంకరమైన శిక్ష వస్తూ ఉన్నది. అందుకే ఈ అపవాది చావు దెబ్బ తగిలి బాగుపడ్డాడు, బాగైపోయాడు. ఈరోజు మనుషులు కూడా మేము బాగున్నాం కదా అనుకుంటున్నారు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, వాని సింహాసనము అంతమైపోతుంది, వాని యొక్క రాజ్యము అంతమైపోతుంది. ఇలాంటి ఇలాంటి ఆ క్షీణించే స్థితికి, అంతమయ్యే స్థితికి ఈ యొక్క అపవాది రాబోతున్నాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, జ్ఞాపం చేస్తున్నాను. అందుకే బైబిల్ గ్రంథంలో అక్కడ 1 కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయంలో 26, 27 వచనాలు మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు దేవుడు ఆయన అనే మాట ఏమిటి అనగా, అక్కడ ఈ లోక రాజ్యమును పతనము చేస్తున్నటువంటి క్రమాన్ని మనం చూస్తాం. ఇక్కడ 15వ అధ్యాయంలో మనము 26, 27 వచనాలను మనం చూస్తే, మరియు సమస్తమును ఆయనకు లోపరచబడినప్పుడు దేవుడు సర్వమును సర్వము నిమిత్తమును ఆయన కుమారుడు తనకు సమస్తమును లోపరచును, లోపరిచిన దేవునికి తానే లోబడును అని చూస్తున్నాం. మరలా చదువుతున్నాను. మరియు సమస్తమును ఆయనకు లోపరచబడినప్పుడు దేవుడు సర్వములో సర్వమును నిమిత్తమును కుమారుడు తనకు సమస్తమును లోపరచును, ఆ దేవునికి తానే లోబడును అని చూస్తున్నాం. అంటే అధికారాలన్నీ ఏమవుతాయి అనగా అధికారాలన్నీ కూడా దేవునికి లోబడతాయి. అలాంటి పరిస్థితి రాబోతూ ఉన్నది. ప్రియ దేవుని బిడ్డ గమనించండి. ఇదే ఇక్కడ ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 10, 11 వచ్చినటువంటి భాగము. కాబట్టి దేవుని యొక్క వాక్యం ఏమి సెలవిస్తూ ఉంది? ఐదవ దూత తన పాత్రను ఆ క్రూర మృగం యొక్క సింహాసనం మీద వేచినప్పుడు దాని యొక్క రాజ్యము చీకటి కమ్ముతుంది, ఆ రాజ్యం పతనమైపోతుంది. కాబట్టి ఎవరైతే ఆ సైతాన్ని నమ్ముకున్నారో వారు కూడా అక్కడ ఆ వేదన కలుగుతుంది, వారి యొక్క నాలుక ఖర్చుకొని పోతుంది, తర్వాత వారికి వేదనలు కలుగుతాయి, పుండ్లు కలుగుతాయి అని చూస్తూ ఉన్నాను. ఈ పుండ్లు ఎలాంటి పుండ్లు అని అనగా, ప్రియ దేవుని బిడ్డలారా, నేను జ్ఞాపకం చేస్తున్నాను, ఆశాకు వచ్చినటువంటి వ్యాధి, ఆశ ఆ వ్యాధి పోలేదు, భయంకరమైన వ్యాధితో ఆశ ఉన్నాడు, ఆశ జబ్బు చేసి చచ్చిపోయినట్టుగా చూస్తున్నాం. కాబట్టి కొన్ని వ్యాధులు ఉంటాయి, అవి బాగా అయ్యేటి ఉంటాయి. కొన్ని వ్యాధులు ఉంటాయి, బాగా కావు. కారణం ఏమిటనగా మనం చేసిన పాపాన్ని బట్టి, మనం చేసినటువంటి నీచమైనటువంటి కార్యాలను బట్టి ఆ శిక్ష మనకు అనుభవిస్తాం. అయితే ఒక మాట ఏంటంటే ప్రియులారా, ఎన్ని చేసినా ఏమి చేసినా ఒకవేళ తెలియక ప్రభువును ప్రభువా క్షమించమంటే ఆయన క్షమిస్తాడు. తెలియక చేసిన ప్రభువా నన్ను క్షమించు అంటే ప్రతి పాపమును క్షమించి తన బిడ్డగా ఆయన చేసుకుంటాడు. అదే యేసు ప్రభువు అనేటువంటి గొప్పతనం. కాబట్టి ఈ ఐదో పాత్ర కుమ్మరించినప్పుడు అపవాదికి భయంకరమైన శిక్ష రాబోతూ ఉంది. అపవాది యొక్క క్రమాన్ని ఎవరైతే పాటిస్తున్నారో వారు కూడా అగ్నిగుండంలోకి వెళ్ళబోతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితి. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు, మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమను ఎరిగి దేవుని యొక్క వాక్యంలో ఉండాలని నేను మనవి చేస్తున్నాను. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.